Beginning of the Bible, Genesis chapter 4. Do you know the first story that is mentioned in the Bible after Adam and Eve were put out of Eden? That is the first story of the human race. The first story of the human race. మానవులకు సంబంధించిన మొట్టమొదటి కథ అది యు నో వాట్ ఇట్ ఇస్ ఏంటో తెలుసా ఇట్స్ అబౌట్ టు పీపుల్ బ్రింగింగ్ ఎన్ ఆఫరింగ్ టు గాడ్ ఇక్కడ దేవునికి అర్పించడానికి ఇద్దరు ప్రజలు అర్పణ తీసుకొచ్చారు ఇద్దరు మనుషులు దట్ ఇస్ ద ఫస్ట్ స్టోరీ అది మొట్టమొదటి కథ ఇన్ ద బైబిల్ యేసుక్రీస్తు ప్రభు పెట్టారు మొట్టమొదటి కథ ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ అది ఎంతో ఆసక్తికరంగా ఉంది ద ఫస్ట్ స్టోరీ ద హోలీ స్పిరిట్ పుట్ ఇన్ ద బైబిల్ ఇస్ అబౌట్ టు పీపుల్ బ్రింగింగ్ ఎన్ ఆఫరింగ్ టు గాడ్ పరిశుద్ధాత్మడు బైబిల్లో

లేవికాండలు మనం చూసినట్లయితే దహనబలి అండ్ దెన్ దేర్ ఇస్ అ థాంక్స్ గివింగ్ ఆఫరింగ్ ఆ తర్వాత కృతజ్ఞత అర్పణ మెనీ टाइप्स ఆఫ్ ఆఫరింగ్ సకరకాల బల్లు అర్పణలు ఉన్నాయి దిస్ వాస్ అ థాంక్స్ గివింగ్ ఆఫరింగ్ ఇదేమో కృతజ్ఞత తీసుకొస్తున్న అర్పణ లార్డ్ వి వాంట్ టు థాంక్ యు ఫర్ బ్లెస్సింగ్ అవర్ వర్క్ ఓ ప్రభువా మీరు మేము చేసిన పనిని ఆశీర్వదించారు కాబట్టి కృతజ్ఞతగా దీన్ని తీసుకొస్తున్నాం ఫార్మర్ విల్ బ్రింగ్

ఆది అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా చదివినట్లయితే సీ ద డిఫరెన్స్ ఇన్ త్రీ అండ్ ఫోర్ బిట్వీన్ టైప్ ఆఫ్ ఆఫరింగ్స్ దీస్ టూ పీపుల్ బ్రాడ్ మూడు నాలుగు వచనాలు మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది ఇద్దరు వ్యక్తులు తీసుకొచ్చిన వ్యత్యాసం కెన్ యూ సీ డిఫరెన్స్ వ్యత్యాసాన్ని మీరు చూడగలుగుతున్నారా పీపుల్ కేన్ డిడ్ నాట్ బ్రింగ్ బ్లడ్ కొంతమంది విడింగా చెప్తారు అది పాప పరిహారార్థ బలి కాబట్టి హెబెలు రక్తాని ప్రక్షించాడు కాబట్టి దేవుడు అంగీకరించాడు అని చెప్తారు దేర్ ఇస్ నో లా హియర్ గివెన్ అబౌట్ బ్లడ్ కానీ ఇక్కడ ధర్మశాస్త్రం లాంటిది అలాంటిదేమి లేదు దెన్ ఆల్ కేమ్ ఇన్ లేటర్ ఆన్ ఇన్ ది టైం ఆఫ్ మోసెస్ అవన్నీ తర్వాత మోషే సమయలో వచ్చింది టిల్ దెన్ ఇట్స్ ఓన్లీ థాంక్స్ గివింగ్ ఆఫరి అప్పటిదాకా కూడా కేవలం అది కృతజ్ఞతార్పణే నోబడీ గివ్ sin ఆఫరింగ్స్ బిఫోర్ మోసెస్ టైం మోషే కంటే ముందుగా కూడా పాప పరిహారార్థ బలి అంటూ లేదు ఎవ్రీబడీ అబ్రహాం ఆర్ ఎనీవన్ దే గివ్ ఓన్లీ థాంక్స్ గివింగ్ ఆఫర్ అబ్రహాం కాని మరెవరూ కూడా కేవలం కృతజ్ఞత అర్పణలే ఇచ్చారు కానీ పాపానికి సంబంధించేది లేదు నో టీచింగ్ ఆన్ sin ఆఫ్ టిల్ ద బుక్ ఆఫ్ లెవిటికస్ లెవి ఖండం కంటే ముందు పాప పరిహారార్థ బలి అంటూ లేదు సో దేస్ పీపుల్ వర్ బ్రింగింగ్ ఎ థాంక్స్ గివింగ్ ఆఫర్ వీలు కృతజ్ఞత అర్పణ తీసుకువస్తున్నారు వై డిడ్ గాడ్ యాక్సెప్ట్ మరి ఏబెల్స్ ఇస్ నాట్ కేన్ మరి ఎందుకు దేవుడు ఏబెల్ ని అంగీకరించి కయొన్న అంగీకరించలేదు ఇఫ్ యు హావ్ నోటిస్డ్ ఇట్ It, this is the reason. Cain brought an offering, Abel brought the best of his flock. That shows their love. Let me use an example. Supposing you are invited to a wedding, two weddings.

ఏదో సమ్ గిఫ్ట్ ఏదో ఒక బహుమతి తీసుకెళ్లాలి అండ్ ది అదర్ వెరింగ్ ఇంకో పెళ్ళి ఉంది ఈ సమాన్ హోస్ వెరీ క్లోజ్ సమన్ ఇన్ యువర్ ఫ్యామిలీ మీ కుటుంబంలో అతి సన్నిహితమైన వ్యక్తి ఇంకో మీ లవ్ వెర్మా ఎంతో ప్రేమించే వ్యక్తి వట్ ఐబు గిఫ్ట్ రిల్ టేక్ హియర్ వెన్ వన్ ఐ బు గిఫ్ట్ రిల్ యు టేక్ వేర్ ఇక్కడికి ఎటువంటి బహుమతి తీసుకెళ్తావు ఎక్కడికి ఎటువంటి బహుమతి తీసుకెళ్తావు దేర్ యూ మై టేక్ సమ్ చీప్ ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ గేర్ అక్కడికే యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి ఏదో ఒక బహుమానం తీసుకెళ్తాం హార్లీ నో దర్ పర్సన్ టేక్ సీప్ గేర్ నాకు ఆ వ్యక్తి సరిగా తెలియనే తెలియదు ఏదో మామూలు తీసుకెళ్దాం అనుకుంటాం ఐ మీన్ ఇఫ్ ఇట్స్ అ ఫాదర్ అండ్ హిస్ సన్స్ వెడ్డింగ్ హీ మే ఈవెన్ గిఫ్ట్ హిమ్ అ హౌస్ ఆర్ అ కార్ కానీ ఇక్కడైతే ఒక కుమారుడి వివాహం అయ్యి తండ్రి ఏమి కార్ ఇవ్వచ్చు ఒక ఇల్లు ఇవ్వచ్చు వై అ కార్ ఫర్ దిస్ పర్సన్ అండ్ ఓన్లీ అ స్మాల్ లిటిల్ పెన్ ఆర్ సంథింగ్ ఫర్ దట్ పర్సన్ ఇక్కడేమో ఒక కార్ ఇస్తున్నావు ఇక్కడేమో ఒక పెన్నో ఏదో ఇస్తున్నావు వై ఎందుకు బికాజ్ ఆఫ్ లవ్ ప్రేమను బట్టి

కయ్యూన్ అన్నాడు దేవుడికి ఏదో ఇవ్వాలి కదా అన్న అని ఇచ్చాడు అండ్ గాడ్ నోటిస్డ్ ఇట్ దేవుడు దాన్ని గమనించాడు సో దే హార్ట్ వారి హృదయాన్ని చూశాడు దేవుడు అండ్ హి సెంట్ ఎ ఫైర్ ఆన్ ఏబెల్స్ ఆఫరింగ్ అండ్ నో ఫైర్ ఆన్ కెయిన్స్ ఆఫర్ ఏబెల్ అర్పణ మీద అగ్నిని కురిపించాడు కయ్యూన్ అర్పణ మీద అగ్నిని కురిపించలేదు ఇఫ్ యు సీ ఎ ఫైర్ ఆఫ్ గాడ్ ఇన్ సంబడీస్ లైఫ్ ఒకరి జీవితంలో దేవుని యొక్క అగ్నిని మీరు చూసినట్లయితే ది స్పిరిట్ ఆఫ్ ద బాప్టిజం ఆఫ్ ఫైర్ ఇన్ సంబడీస్ లైఫ్ అగ్నిలో బాప్తిజమాన్ని మీరు చూసినట్లయితే ఒకరి జీవితంలో యు వండర్ వై హజ్ంట్ గాడ్ గివెన్ ఇట్ టు దట్ పర్సన్ ఎందుకు ఆ వ్యక్తికే దేవుడు ఇచ్చాడని మీరు చూసినట్లయితే యు నో ది ఆన్సర్ నౌ మీకు జవాబు ఇప్పుడు తెలుసు గాడ్ సా సంథింగ్ ఇన్ ద హార్ట్ ఆఫ్ దిస్ పర్సన్ హి డిడ్ నాట్ సీ ఇన్ ద హార్ట్ ఆఫ్ దట్ పర్సన్ ఆ వ్యక్తి హృదయాన్ని చూసినట్లుగా దేవుడి వ్యక్తి హృదయాన్ని చూడలేదు నలభై సంవత్సరాలు నేను పెంతి కోసంలో ఉండి బాప్తిజం లో పరిశుద్ధాత్మల బాప్తి కోసం ప్రార్థన చేశాను నేను పొందలేదు

I was praying for the baptism of fire. For, for anointing to be able to preach. I did not know much about overcoming life those days. So I was not praying for that. That came much later. But I wanted to preach and I said, Lord, give me power to preach. And in two years, when I was 23 years old,

To get rid of all idols in your life. And you must be willing to sacrifice the best for the <laughs> Lord. You love Jesus more than your father, mother, children, more than your job, more than money, job. more than everything. మరి దేనికంటే కూడా అన్నిటికంటే గాడ్ గాడ్ ఇస్ గాట్ నో పార్షియాలిటీ హీ విల్ డూ ఫర్ యూ వాట్ హీ డిడ్ ఫర్ ఎనీబడీ ఎల్స్ దేవునికి పక్షపాతం లేదు దేవుడు మరొకరికి చేసింది నీకు కూడా చేయగలడు